శక్తి మార్పిడికి ముందు పెద్ద రాజకీయ యుద్ధమే జరిగింది ఆంధ్రప్రదేశ్లో. ఆనాటి రణరంగానికి యువగళం అని పేరు పెట్టి ఉండొచ్చు కొందరు. లేదా పార్టీ అధినేత జైల్లో ఉన్నప్పుడు క్యాడర్ చెదిరిపోకుండా ఆనాటి ప్రభుత్వంపై చేసిన పోరాటం కావొచ్చు. అదే ఇప్పుడు పవర్ ట్రాన్స్ఫర్కి ఓ కారణం కాబోతోంది అని పార్టీలో జరుగుతున్న చర్చ. ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు అంటారో, లేదా ఇప్పుడే ఎందుకు అని అంటారో తెలీదుగాని ఈ Mahanadu లో ఏదో ఒక నిర్ణయం అయితే రాబోతోందని చెబుతున్నారు. Mahanadu ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆగింది లేదు, అధికారంలో ఉన్నప్పుడు మిస్ అయింది లేదు. ప్రతి Mahanadu చరిత్రలోకి ఎక్కేలాగే జరిగింది. ఇప్పుడు జరుగుతున్న Mahanadu కు మాత్రం ఏదో ప్రత్యేకత, ఖచ్చితంగా చరిత్ర గుర్తుపెట్టుకునేలాగే ఉండబోతోందని ఓ చర్చ. ఇంకా సమయం ఉందని చెప్పడం లేదో, ఇంకా సమయం ఉందనుకున్నారో గాని మొత్తానికి something is happening. Mahanadu not just a party meeting. భవిష్యత్ ఎలా ఉండబోతోందో ఊహించి దానికి తగ్గ నిర్ణయాలు తీసుకుని వాటిని ఆ క్షణం నుంచే అమలు చేయడానికి జరిగే ఓ రాజకీయ వేదిక. నాలుగు మాటలు, నలుగురి ప్రసంగాలు ఉంటాయని ఏ కార్యకర్త అనుకోడు. భవిష్యత్ కార్యాచరణ కోసం ఓ నిర్దిష్ట ప్రణాళికను తీసుకొస్తారనే ఖచ్చితమైన నమ్మకంతోనే సగటు కార్యకర్త బయల్దేరుతాడు Mahanadu కు. నిజానికి ప్రతి Mahanadu ప్లానింగ్ ఇలాగే ఉంటుంది. మరి ఈసారేంటి ప్రత్యేకత? అదే చెప్పుకోబోతున్నాం. ఒకనాడు 23 లోక్సభ సీట్లు గెలిచి పార్లమెంట్లోనే ప్రధాన ప్రతిపక్షంగా ఓ వెలుగు వెలిగింది Telugu Desam Party. అలాంటి పార్టీ చరిత్ర చూడని విధంగా అసెంబ్లీలో కేవలం 23 సీట్లకు పడిపోయి ప్రతిపక్ష పాత్ర పోషించింది. ఈ స్థాయిలో అప్ అండ్ డౌన్స్ చూసిన పార్టీ మరొకటి లేదు. ఆ క్షణం కార్యకర్తల మెదళ్లలో జరిగిన అంతర్మథనం ఒక్కటే, ఇక పార్టీ ఉంటుందా అనే. కాకపోతే పార్టీకేం కాదనే ధీమా. అక్కడున్నది Nara Chandrababu Naidu అనే ధైర్యమేమో.